విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే మిత్రులారా. తప్పకుండా లైక్ చేసి ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ ఒక్కసారి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే అనేక పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా ఉంటాయి కాబట్టి అవన్నీ మీకు ఎగ్జామ్ పర్పస్లో ఉపయోగపడతాయి. వీలైతే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మెయిన్ అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, ఇక్కడ ఆర్ట్ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయండి. అయితే రాష్ట్రంలో ప్రాథమిక కస్తూర్బా ఆశ్రమ మోడల్ స్కూల్లో ఆర్ట్ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేయాలని ట్రైన్డ్ ఆర్ట్ గ్రాడ్యుయేట్ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా ఆర్ట్ టీచర్ల గురించి ఎవరు పట్టించుకున్నటువంటి నాదుడే లేడు కాబట్టి తప్పకుండా ఆర్ట్ టీచర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే తప్పకుండా వెయ్యాలనేటువంటిది వాళ్ళు విన్నవించుకోవడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన వాయిదా. ఏవైతే 1365 గ్రూప్ 3 సర్వీస్ పోస్టుల భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఉందో ఈ నెల 18 నుంచి జూలై 6 వరకు జరగాల్సినటువంటి ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను టీజీపీఎస్సీ వాయిదా వేసింది. గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల తుది నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 పత్రాలు పరిశీలన వాయిదా వేయాలంటే అభ్యర్థులు చేసినటువంటి విజ్ఞప్తితో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ గారు ఆదేశాలు జారీ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటిది గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 పరీక్ష రాసిన అభ్యర్థులు కొందరికి 2 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవరోహణ క్రమంలో గ్రూప్ 1, గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 పరిశీలన చేపట్టాలని కమిషన్ కలిసి నిరుద్యోగ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. అయితే గ్రూప్ 2, గ్రూప్ 3 ఒకేసారి పరిశీలన చేపట్టి ఫలితాలు ప్రకటిస్తే పోస్టులు 2 పోస్టులు వచ్చినటువంటి వాళ్లకు నష్టపోయేటువంటి ఏదో ఒకటి వదులుకోవాలి కాబట్టి తప్పకుండా కమిషన్ నిబంధనల ప్రకారం ఫలితాలు వెల్లడించాక భర్తీ కాని ఉద్యోగాలు చేరిన పోస్టులన్నీ బ్యాక్లాగ్ లాగా మిగిలిపోతాయి కాబట్టి. అదే రకంగా గురుకులాలకు సంబంధించింది మనం ఒకసారి చూసినట్టయితే గతంలో గురుకుల నియామక ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించకుండా ఉన్నత స్థాయి నుంచి కింది స్థాయి వరకు అన్ని ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులు ఒకేసారి ఫలితాలు వెల్లడించాయి. దీంతో చాలామంది ఒకటికి మించి పోస్టులకు ఎంపిక కావడం జరిగింది. దాదాపు 1800 పోస్టుల వరకు బ్యాక్లాగ్గా మారిపోయాయి. కాబట్టి ఈ పరిస్థితిని అధిగమించేందుకు గ్రూప్ 2 నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టొద్దని అభ్యర్థులు కోరడంతో కమిషన్ వాయిదా వేసింది. తదుపరి షెడ్యూల్ తర్వాత వెల్లడిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. నిజంగా గురుకులాలకు సంబంధించింది మీరు తప్పకుండా అది డౌన్ మెరిట్ అంటారా, లేకుంటే మీరు లిక్విస్మెంట్ అంటారా, లేకుంటే ఏదైనా సరే అవైతే దాదాపు 18,000 వరకు బ్యాక్లాగ్గా మారిపోయినాయి. అంటే 2 జాబులు వచ్చినాయి, 3 జాబులు వచ్చినాయి, 4 జాబులు వచ్చినాయి ఒక్కసారి. అంటే అవరోహణ క్రమం అనేటువంటిది తప్పకుండా మీరు పాటిస్తామని చెప్పారు, కానీ పాటించకపోవడం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి విషయం. కాబట్టి నిజంగా గురుకులాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు వాళ్ళ కేసు అనేటువంటిది పెండింగ్లోనే ఉంది. దానిపైన ఏది క్లారిటీ రావడం అనేటువంటిది లేదు. దీనిపైన సపోర్ట్గా వీడియో చేసి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ జూలై ఫస్ట్ వీక్లో బీటెక్ కౌన్సిలింగ్, ఆగస్టులో ఫస్ట్ ఇయర్ క్లాసులు ప్రారంభము, జోసా తరహాలో మా కౌన్సిలింగ్ నిర్వహిస్తాము. కాబట్టి దీనికి సంబంధించినటువంటి చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు వెల్లడి. అదే రకంగా ఇదే న్యూస్ వేరే పేపర్లో వచ్చింది. సో వచ్చే నెలలో ఇంజనీరింగ్ అడ్మిషన్లు పూర్తి అనేటువంటిది. అయితే ఇప్పటి వరకు మనకు DEECET ఏదైతే మనము టీటీసీ అంటామో దానికి సంబంధించినటువంటి DEECET అనేటువంటిది మనకు అంటే ఓన్లీ మహబూబ్నగర్ జిల్లా వరకు చెప్తున్నాను నేను. మొత్తము 557 మంది ధృవపత్రాలను పరిశీలించామని జిల్లా విద్యా శిక్షణ సంస్థ ప్రిన్సిపల్ గారు చెప్పారు. అయితే ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు తమకు కేటాయించిన తేదీల్లో ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుందని, వివిధ తేదీల్లో హాజరు కాని విద్యార్థులకు ఈ నెల 13 వరకు ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది అయిపోయింది కాబట్టి ఈ నెల 13 వరకు ధృవపత్రాలను సమర్పించాలని ఆయన అన్నారు. కాబట్టి DEECETకి సంబంధించినటువంటి ప్రతి జిల్లాలో కూడా వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అదే రకంగా ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్ పరీక్ష ఫలితాల్లో పైరవలకు తావు లేదు అనేటువంటిది మనం చూస్తున్నాము. మొత్తము 1881 మంది దరఖాస్తు చేశారు. అయితే దీంట్లో 1761 మంది దీనికి హాజరు కావడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో 406 మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేటువంటిది, అర్హత సాధించడం అనేటువంటి జరిగిందని టీజీఎస్ఆర్టీసీ చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి పైరవులకు తావు లేకుండా తప్పకుండా రిజల్ట్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఒక్కసారి ఇక్కడ ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు కనీస ఉపాధ్యాయుల సంఖ్య ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే 1 నుంచి 10 మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ ఉండాలి, single teacher. 11 to 60 members students and ఇద్దరు టీచర్స్ ఉండాలి. 61 to 90 members students 3 members ఉండాలి. 91 to 120 4 members teachers, 121 to 150 students 5 members teachers. అదేవిధంగా 151 to 200 6 members ఉండాలి. 200 దాటిన తర్వాత ప్రతి 40 మందికి ఒక టీచర్ను నియమించాలి. ఇవి యాక్చువల్గా ఉన్నటువంటి ఫార్మా. అయితే డిఎస్సి అనేటువంటిది క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు డిఎస్సి అనేటువంటిది జూలైలో వస్తుందనే కాన్సెప్ట్ తోటి మనం అయితే ఉన్నాము. ఎందుకంటే జూన్లో మనకు ఇంకా ఎగ్జామ్ అయిపోతుంది కాబట్టి టెట్ తర్వాతనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. 194 మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల కొరతను అధిగమించేందుకు 1192 మంది అవర్లీ బేస్డ్ టీచర్, అంటే అవర్కు ఇంత ఇస్తాం, 300, 400, 500 అనేటువంటిది ఫిక్స్ చేస్తారు. కాబట్టి దానికి సంబంధించింది అవర్లీ బేస్డ్ టీచర్ కాబట్టి వాళ్ళకు నియమించేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ మేరకు నిబంధనల ప్రకారం నియమించుకోవాలని మోడల్ స్కూల్ అదనపు సంచాలకులు శ్రీనివాసాచారి ఆయా ప్రిన్సిపాళ్లకు ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏవైతే 194 మోడల్ స్కూల్ ఉన్నాయో మనకు, దాంట్లో 1192 మంది హెచ్బిటీల నియామకానికి అనుమతి అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా ఏదైతే మోడల్ అంటే జాబ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మోడల్ స్కూల్లో మనకు ఇది ఒక పార్ట్ టైం లాగా కూడా తీసుకుంటారండి. కాబట్టి ఇక్కడ మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఆ ప్రిన్సిపాల్ పత్రిక ప్రకటన కూడా ఇవ్వడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి డెమో అనేటువంటిది ఆ స్కూల్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విషయం అయితే తప్పకుండా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ జాయిన్ కావాలనుకుంటే ఈ 1192 అంటే ఇక్కడ అర్థమైంది మనకు, అంటే ఇవన్నీ ఖాళీలు ఉన్నట్టు అర్థం అండి. దాదాపుగా మనకు అంటే 1192 దాదాపు ఖాళీలు ఉన్నట్టే అర్థం మనకు. ఇంకా ప్రిన్సిపాల్ పోస్టులు కలిపితే దాదాపు 1300 వరకు ఖాళీలు మనకైతే మోడల్ స్కూల్లో ఉన్నట్టు అర్థమైతే ఉన్నది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ న్యూస్ మీకు అందించడానికి తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ న్యూస్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా చివరి క్షణంలో టెట్కి సంబంధించింది మీకు క్విక్ రివిజన్ కోసం అనేక క్లాసులు చేస్తున్నాను, అవన్నీ కూడా వినడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.